Kolkata ఆర్జీకర్ ఆసుపత్రి కేసులో వచ్చిన తీర్పుపై భిన్న స్పందనలు వినిపిస్తున్నాయి. ఇంత దారుణానికి పాల్పడిన నేరస్తుడికి యావజ్జీవ శిక్ష మాత్రమే సరిపోతుందా, ఉరి శిక్ష విధించాలి కదా అంటున్నారు. దీనిపై బెంగాల్లో స్టూడెంట్స్ నిరసనలకు కూడా దిగారు. అటు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా ఈ తీర్పుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉరిశిక్ష విధించాల్సిందే అంటున్నారు. బెంగాల్ ప్రభుత్వం దీనిపై హైకోర్టుకు కూడా వెళ్ళింది. అయితే కోర్టు ఇది అత్యంత అరుదైన కేసుల కేటగిరీలోకి రాదు కాబట్టే ఉరిశిక్ష విధించలేదు అంటోంది. మరోపక్క బాధిత కుటుంబం కూడా ఈ తీర్పుపై అసంతృప్తిలో ఉంది. ఈ కేసులో మరికొందరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కానీ ఆధారాలు సరిగ్గా సేకరించలేదు అని ఆరోపిస్తున్నారు. ఈ కేసుని సిబిఐ డీల్ చేసింది కాబట్టే ఇలాంటి తీర్పు వచ్చింది. ఇదే బెంగాల్ పోలీసులు అయ్యుంటే తీర్పు మరోలా ఉండేదని మమతా బెనర్జీ అంటున్నారు. దేశంలో ప్రకంపనలు సృష్టించిన ఈ ఘటన గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన జరిగింది. ఆసుపత్రి ఆడిటోరియంలో పడుకున్న జూనియర్ డాక్టర్పై నేరస్తుడు సంజయ్ రాయ్ దారుణమైన లైంగిక దాడికి దిగి హింసించి చంపేశాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇతగాడిని గుర్తించారు, అరెస్టు చేశారు. తర్వాత విచారణ జరిగింది. ఇప్పుడు శిక్ష పడింది. నేరం జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత శిక్ష పడింది. ఇది బెంగాల్ ఆర్జీకర్ కేసు. అయితే ఇక్కడ వినిపిస్తున్న అంశం ఏంటంటే, ఇంత దారుణానికి పాల్పడిన వాణ్ణి ఉరి తీయరా అనే మాట. ఇక్కడ చర్చించాల్సిన అంశం ఏంటంటే, ఉరి తీస్తే ఇలాంటి నేరాలు జరగకుండా ఉంటాయా? అంటే ఉరి తీస్తారనే భయంతో ఇలాంటి దాడులకు హత్యలకు దిగకుండా ఉంటారా? ఉరే పరిష్కారమా? ఉరితోనే సరా? ఓ దశాబ్దం క్రితం దేశ రాజధానిలో నిర్భయ ఇన్సిడెంట్ జరిగింది. ఇది దేశాన్ని కుదిపేసింది. ఈ ఘటన తర్వాత నిర్భయ చట్టం కూడా వచ్చింది. ఈ కేసులో నేరస్తులకు ఉరిశిక్ష విధించారు. ఇక హైదరాబాద్ దగ్గరలో కొన్నాళ్ల క్రితం దిశ ఇన్సిడెంట్ జరిగింది. ఇందులో పోలీసులు ఇన్స్టెంట్ జస్టిస్ ఇచ్చారు, ఎన్కౌంటర్ చేశారు. ఈ ఎన్కౌంటర్లో పార్టిసిపేట్ చేసిన పోలీసులను జనం ఆకాశానికి ఎత్తారు. ఈ నేరస్తులకు ఇది సరైన శిక్ష, ఇది జరగాల్సిందే అని చాలామంది అన్నారు. సోషల్ మీడియాలో పోలీసులను ఆకాశానికి పైకెత్తుతూ పోస్టులు వెల్లువెత్తాయి. నిర్భయ కేసు తర్వాత లేదా దిశ కేసు తర్వాత ఈ రెండిటికీ భిన్నమైన ముగింపులను ఇచ్చిన తర్వాత దేశంలో మహిళలపై లైంగిక దాడులు, హత్యలు జరగకుండా ఆగిపోయాయా? మన దేశంలో రోజుకి సగటున తొంభై మందిపై లైంగిక దాడులు జరుగుతున్నాయి. అంటే ఏడాదికి ముప్పై వేల మందికి పైగా లైంగిక దాడులకు గురవుతున్నారు. ఇందులో హత్య కేసులు వేరు మళ్ళీ. ఇలాంటి ఘటనలు చాలా చాలా తీవ్రమైనవి. వీటిలో శిక్షలు పడాల్సిందే, కఠిన శిక్షలు పడాల్సిందే. ఇలాంటి వాటికి పాల్పడిన వాళ్లను సాధారణ జనజీవితంలో ఉండే అవకాశం లేకుండా చేయాల్సిందే. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు, దీన్ని అందరూ ఒప్పుకుంటారు. కానీ ఇక్కడ జరుగుతున్న చర్చ ఒకటే, ఉరి శిక్షతోనే అన్నీ ముగిసిపోతాయా?
అసలు రావాల్సిన మార్పు ఎక్కడా? ఉరి శిక్షతోనే మార్పు వచ్చేట్టయితే నిర్భయ లేదా దిశ ఘటనల తర్వాత ఇచ్చిన ముగింపు ఎందుకు మార్పు తీసుకురాలేకపోయింది? నిజానికి బెంగాల్లో ఆగస్టు తొమ్మిదిన ఘటన తర్వాత మరో ఐదు కేసుల్లో బెంగాల్లో కొన్ని కోర్టులు తీర్పులిచ్చాయి, ఉరిశిక్షలు విధించాయి. వాటి తర్వాతైనా ఈ ఘటనలు జరగకుండా ఉన్నాయా? లేదు. నిత్యం మన దేశంలో లైంగిక దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అంటే మార్పు రావాల్సిందెక్కడా? మనం ఆశిస్తున్నదెక్కడ? చట్టాలను పకడ్బందీగా అమలు చేస్తే అదే మార్పు వస్తుంది, చచ్చినట్టు మార్పు వస్తుంది అంటారు కొందరు. అసలు నిందితుల్ని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసేయాలి, అది కోసేయాలి, ఇది కోసేయాలి, అప్పుడే మార్పు వస్తుంది అంటారు ఇంకొందరు. కానీ శిక్షలు మార్పు తీసుకురావు అని చాలా సందర్భాల్లో చాలా స్పష్టంగా రుజువైంది. శిక్షలు అవసరమే, కానీ ఆ శిక్షలు పరివర్తన తీసుకొచ్చేలా ఉండాలి. ఆ శిక్షలు నేరాలు జరగకుండా చేసేలా ఉండాలి. అంతకంటే ముందు సమాజంలో మార్పు రావాలి, పిల్లల పెంపకంలో మార్పు రావాలి, సమాజంలో మహిళలను చూసే దృష్టిలో మార్పు రావాలి. ఈ మార్పు రానంత వరకు ఇలాంటి నేరాలు జరుగుతూనే ఉంటాయి. అలాగని ఉరిశిక్షకు వ్యతిరేకమా సానుకూలమా అనేది ఈ చర్చ కాదు. ఉరిశిక్ష మాత్రమే పరిష్కారం కాదు. ఉరి కోసం డిమాండ్ చేయడంతోనే అద్భుతాలు జరగవు అనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం.